హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ఆస్పిరెంట్స్కి అందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. తొందరలోనే మనకి కానిస్టేబుల్ ఎస్ఐ సంబంధించినటువంటి పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులతోటి మనకి నోటిఫికేషన్ రిలీజ్ కానుంది అన్నట్టు. దీనికి సంబంధించినటువంటి డీజీపీ సిఫార్సు అయితే మనకైతే రీచ్ అయిపోయింది. మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు, మనకి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది అన్నట్టు. అండ్ ఒక నోటీస్ కూడా మనమైతే చూడడం జరిగింది. మనకి పీసీ అంటే కానిస్టేబుల్లో సివిల్ ఎన్ని ఉన్నాయి, ఏఆర్ ఎన్ని ఉన్నాయి, అండ్ అదేవిధంగా ఎస్ఐలో మనకి సివిల్ ఎన్ని ఉన్నాయి, ఏఆర్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా మనమైతే డిస్కస్ చేయడం జరిగింది అన్నట్టు. సో కరెక్ట్గా ఒక డెడికేటెడ్గా ఒక ప్రాపర్గా హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రిపేర్ అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది. ఏపీ స్టూడెంట్స్ అందరి కూడా మన యొక్క ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి అండ్ ఫాలోవర్స్ అందరికీ కూడా నేను ఒకటి చెప్తున్నాను, రెగ్యులర్గా దీని గురించి అప్డేట్స్ అయితే ఇస్తానన్నట్టు. మీరు ప్రాపర్గా ఫాలో అయిపోండి. అండ్ బ్లైండ్గా నేను చెప్పేది ఏంటంటే ఒక క్లా అంటే ఒక సిస్టమేటిక్ ఒక సిలబస్ ఎలా ఉంటుంది, ఫస్ట్ ఎలిజిబిలిటీ ఏముంటుంది, ఏజ్ ఎంత ఉంటుంది, క్వాలిఫికేషన్ ఏముంటుంది, హైట్ ఎంత ఉంటుంది, చెస్ట్ ఎంత ఉంటుంది, రన్నింగ్ ఏమేమి ఉంటాయి, మనం ఎలా మనము సక్సెస్ అవ్వాలి, రన్నింగ్ ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, ఎగ్జామ్ ఉందనుకో ఎగ్జామ్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎంత వెయిటేజ్ ఉంటుంది, ఎలాంటి క్వశ్చన్స్ మనకు అడుగుతారు, వాటిని మనం ఏ విధంగా చేయాలి, ఈజీగా ప్రీలిమ్స్లో పాస్ అయిపోయి మనము ఈవెంట్స్ కూడా మెరిట్ తెచ్చుకొని మెయిన్స్లో కూడా మనం ఈజీగా జాబ్ తెచ్చుకొని మన సత్తా ఏందో మన ఊర్లో నిరూపించుకున్న విధంగా మీకైతే గ్యారెంటీగా నేను హండ్రెడ్ పర్సెంట్ నేనైతే ఎఫర్ట్స్ పెడతాను. మీరు కూడా అది నేర్చుకునే ప్రయత్నమే చేయాలి. ఫస్ట్ మనకి ఈ యొక్క దసరా స్పెషల్గా మన యొక్క యూఎఫ్జే యాప్లో వన్ ఇయర్ కోర్స్ వ్యాలిడిటీకి మీకైతే కేవలం త్రిబుల్ నైన్ రూపీస్కి ఆఫర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ముందుగా ఈ రోజు కోర్స్ తీసుకుని నీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. ఈ యొక్క విజయదశమి సందర్భంగా నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఖచ్చితంగా విజయాన్ని చూస్తావు. హార్డ్ వర్క్ చేయి, ఖచ్చితంగా నీకైతే నా నుంచి నీకు సపోర్ట్ ఉంటుంది. అండ్ ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే మన యొక్క యూఎఫ్జే యాప్లోనే ఆన్లైన్ క్లాసెస్ కాకుండా మీరు ఆఫ్లైన్ కోచింగ్కి రావాలనుకుంటే కూడా అక్టోబర్ సిక్స్త్ డేట్ నుంచి కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మీకు ఇక్కడ రెసిడెన్షియల్ క్యాంపస్ ఉంటుంది, పైన హాస్టల్, కింద క్లాసెస్, పక్కనే గ్రౌండ్, ఇలా ప్రతిదీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. ఇంకా మీకు అన్ని విధాలుగా మనకి హెల్ప్ అయితే ఉంటుంది. మనకి తొందరగా బుక్స్ కూడా మనం అయితే రిలీజ్ చేసే ప్రయత్నమే చేస్తాం అన్నట్టు. హార్డ్ వర్క్ చేయండి. ఆన్లైన్ క్లాసెస్ కావాలన్నా ఆఫ్లైన్ క్లాసెస్ కావాలన్నా ఫస్ట్ నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. Seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకో. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అన్ని డీటెయిల్గా డిస్కస్ చేస్తాం, ఓకేనా? So okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.